హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో అను ఊరెళ్ళిపోయిన తర్వాత షూట్ చేస్తున్నాను. నేను ముందుగానే చెప్తున్నానండి, ఇది చాలామంది మగవారికి ఈ వీడియో నచ్చకపోవచ్చు, కొంతమంది ఆడవాళ్ళకు కూడా నచ్చకపోవచ్చు. ఈ కామెంట్స్ చూసారా? సో దీన్ని బట్టి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ముందుగానే చెప్పాను కదండి, చాలామంది మగవారికి నచ్చదు, ప్లస్ కొంతమంది ఆడవాళ్ళకు కూడా నచ్చదు, నెగిటివ్ కామెంట్స్ కూడా పెట్టచ్చు. అయినా కానీ నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, కొంతమంది అయినా చూసి మనసులో ఒక ఆలోచన అయితే వచ్చింది అని చెప్పేసి అయితే చేస్తున్నాను. నేను ఎందుకు నచ్చదు అని అన్నాను అంటే, మీరు ఇది చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి, అందరికీ శుభోదయం. సో ఈరోజు సండే అనమాట. సండే పూట అను ఇంట్లో అయితే లేదు. ఎందుకు అంటే మీకు దీని ముందు ఒక ముక్క చూపించా కదా, అను అయితే ఊరు వెళ్ళింది మన సబ్స్క్రైబర్ వాళ్ళ ఇంట్లో అనమాట. సో అది అను వ్లాగ్లో చెప్పిద్దిలేండి, అంటే నెక్స్ట్ వ్లాగ్లో అను చెప్పిద్దిలేండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే అను ఊరు వెళ్ళింది కదా, సో అను లేకపోతే అను చేసే పనులు నేను ఎలా చేసుకుంటాను, నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి అనుని నేను తీసుకొని వెళ్ళలేదు, ఆటోలోనే పంపించాను. ఆటోలోంచి బస్సు ఎక్కి బస్సు నుంచి తను వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళింది. లక్కీ గాడు, ప్రిన్సీ, సాజీ కూడా వెళ్ళింది. మొత్తం నలుగురు కలిసి నిన్న రాత్రి అయితే వెళ్ళారనమాట. బయలుదేరి క్షేమంగానే చేరుకున్నారు. అక్కడంతా బాగానే ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి టైం 10:30 ఏమో అవుతుంది. ఇప్పుడే లేచాను. రాత్రి ఏం జరిగిందంటే, నేను రాత్రే బ్లాగ్ స్టార్ట్ చేయాల్సింది కదా, ఏం తీస్తాం అని కొంచెం మంచిదిగా ఉండి తీయలేదు. సో ఇంకా మళ్ళీ ఇంట్లో పనులు అవన్నీ ఉంటాయి కదా. సో నేనైతే వ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తాను, వర్క్ అనేది జరుగుతూ ఉంటుంది, నేను మీకు బ్యాక్గ్రౌండ్లో మాట్లాడుతూ ఉంటాను, ఓకేనా. ఇంకో విషయం ఏంటంటే, రాత్రి బాబాయ్ గారు నేను ఇక్కడ ఈ ఇంట్లో ఉందాము అంటే తోడొస్తాను బాబాయ్ ఇక్కడ పడుకుంటాను అంటే సరేరా అని అనుకున్నాము. అసలు ఏం జరిగింది ఏంటి అనేది రాత్రి క్లియర్గా చెప్తాను. రాత్రి ఒక చిన్న అడ్వెంచర్లా జరిగింది, అది నేను మీకు చెప్తాను. సో ఇంకా వర్క్ అనేది స్టార్ట్ చేస్తాను. డైలీ వర్క్, భార్య లేకపోతే భర్త ఇంట్లో చేసే పనులు ఎలా ఉంటాయి ఏంటి అన్నది చూడండి.
ప్రజెంట్ ఇప్పుడు నేను చేయాల్సింది మొత్తం ఇల్లు మొత్తం ఊడటం అండి. ఇల్లంతా ఊడ్చేసి, ఈ రూము ఇది వచ్చేసి వంటగది, ఈ రూము ఊడ్చేసి కొద్దిగా అంట్లో ఉన్నాయి బయట వేసి కొద్దిగా కౌంటర్ టాప్ అదంతా క్లీన్ చేసి కొద్దిగా అవన్నీ సర్దేసి నీట్గా. నెక్స్ట్ నిన్న అను అప్పటికి చాలా ప్యాక్ చేసింది అనమాట. ఇవన్నీ నేను సర్దుతాలి, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి అన్నాను. మ్యాక్సిమం నాకు వీలైనంత వరకు ఇవన్నీ సర్దాలి, ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది అనమాట. హడావుడి హడావుడి అయిపోతుంటే ఇంక ఇవన్నీ పెట్టుకుంటే, అది కాక నిన్న
ఆర్డర్లు వచ్చినాయి కదా, ఆర్డర్లు వచ్చిన తర్వాత అవన్నీ ప్యాక్ చేసి మళ్ళీ అవన్నీ కొరియర్కి ఇచ్చేసిన తర్వాత వెళ్ళిందనమాట. మళ్ళీ కొరియర్ శనివారం ఆదివారం మిస్ అయితే మళ్ళీ సోమవారం ఇచ్చిన వాళ్ళకి 2 రోజులు లేట్ అయిపోద్ది అని చెప్పేసి హడావుడి హడావుడిగా నిన్నే మొత్తం అవన్నీ ప్యాక్ చేసుకుని తీసుకెళ్ళి కొరియర్ ఆఫీస్లో ఇచ్చేసి అటు నుంచి అటు ఆటో ఎక్కిచ్చేసి వచ్చాను అనమాట. సో అందుకని చెప్పేసి ఎలా ఉంది, లేకపోతే మొత్తం తనే సర్దుకొని వెళ్ళేది. ఇవన్నీ కొద్దిగా మ్యాక్సిమం సర్దేసి ఇదిగో ఈ మొత్తం చీపురు వేసి బయట కూడా ఒక రౌండ్ చీపురు వేసేయాలన్నమాట. అది ప్రజెంట్ అయితే ఇప్పుడున్న వర్క్ అయితే ఇదనమాట. ఇక మళ్ళీ నా ఫుడ్ అది చూసుకోవాలి. ఫుడ్ మ్యాక్సిమం బయట నుంచి తెచ్చుకుంటాలేండి. రాత్రి కూడా బయటే తిన్నాను. దాని గురించి నేను మీకు బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేసేటప్పుడు బ్యాక్గ్రౌండ్లో వాయిస్ చెప్తాను.
అలా సర్దుదామని చెప్పి వచ్చి కూర్చున్నాను కదండి. ఇప్పుడు నేను చెప్పే మాటలు మీకు దయచేసి నెగిటివ్గా తీసుకోవద్దండి, పాజిటివ్గా తీసుకోండి. మీరు ఆలోచించడానికి నా మాటల ద్వారా ఒక చిన్న ఇదే ఉంటుంది తప్ప అంతకుమించి ఇంకేం ఉండదు ఇందులో. దయచేసి నెగిటివ్గా తీసుకోరు అని కోరుకుంటున్నాను. చాలామంది మగవారు అనుకుంటూ ఉంటారు, ఆడవాళ్ళు లేకపోతే అమ్మయ్య ఒక 2 రోజులు ప్రశాంతంగా ఉండొచ్చు అది ఇది అని అనుకుంటూ ఉంటారు. కానీ ఆడవాళ్ళలాగా ఇంట్లోనే ఉంటారు కదా, సో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అంటే బిక్కు బిక్కుమంటున్నట్టు ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ కూడా అలాగే పెళ్ళాం పిల్లలు లేకుండా ఇంట్లో ఉండాలి అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. నాకు అలాగే అనిపిస్తుంది. రాత్రి కూడా కొంతసేపు ఫుడ్ అది తిన్నాను, అటు ఇటు తిరిగాను, తెచ్చుకున్నాను. ఒక్కడనే ఉండగానే బోర్ కొడుతుంది. కొంతసేపు ఫోన్ నొక్కాను, ఏదో టైంపాస్కి చేద్దామని చెప్పి చాలా వరకు ప్రయత్నించా. కానీ పెళ్ళాం పిల్లలు ఉండి వాళ్ళతో ఉండే విధానంతో పోల్చుకుంటే ఇవన్నీ చాలా చిన్నపాటివండి. సో ఏమీ తోచదనమాట. మనం ఏ పని చేస్తున్నా కానీ అవే గుర్తొస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కూడా అలాగే అనమాట. అదే మా ఆవిడ ఉండుంటే ఇద్దరం ఏ ఒక మాటలు చెప్పుకుంటూ ఇవన్నీ సర్ది పక్కన పెట్టుకుంటూ ఉండేవాళ్ళం. అలాంటిది వాళ్ళు లేకపోతే ఎంతైనా సరే లోన్లీ ఫీలింగ్ అనేది ఉంటుందండి. ఫస్ట్ డేకే నాకు ఇలాంటి ఫీలింగ్ ఉంది అంటే చాలామందికి ఎక్కువ రోజులు గడిచే కొద్దీ చాలామందికి ఏమైందంటే అదో రకమైన వీక్నెస్ లాగా అయిపోద్ది అనమాట. సో అందుకని చెప్పేసి ఎంత కొట్టుకొని తిట్టుకున్నా కానీ భార్యాభర్తలు అనేది కలిసి ఉంటేనే చాలా సంతోషంగా ఉంటారండి. డబ్బు కన్నా భార్యాభర్తలు అనేది కలిసి డబ్బు లేనితనాన్ని ఫేస్ చేయొచ్చు, కానీ భార్యాభర్తలు లేని ఒంటరితనాన్ని మటుకు ఫేస్ చేయలేమన్నమాట. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది మనకి కామెంట్ సెక్షన్లో ఇంతకుముందు ఒక వీడియో పోస్ట్ చేస్తే, అవునన్నా ఎంత పని చేసినా కానీ ఇంట్లో విలువ అనేది ఉండదు, అత్తమామలు కూడా సరిగ్గా చూసుకోరు, ఏదో పని మనుషుల్లా చూసుకుంటారు, భర్త పని నుంచి వచ్చేసి ఆయన కూడా మరీ చీప్గా చూస్తారు, అంటే మేము పొద్దున్నుంచి ఇంట్లో కష్టపడ్డదానికి విలువ లేకుండా పోతుంది, ఏమీ లేదు ఎలా ఉన్నావు, తిన్నావా లేదా, కొద్దిగా నీరసంగా ఉన్నప్పుడు ఒంట్లో ఎలా ఉంది, ఇలాగ చూసుకున్న చాలు అన్న విధంగా జనాలు అనేది చెప్పుకుంటూ వస్తున్నారు. అంటే సో దీన్ని బట్టి భర్తకు తెలియకుండా భార్య చాలా ఇబ్బంది పడుతుంది అని చెప్పేసి కొంతమంది పెట్టిన కామెంట్ల వల్ల అయితే క్లియర్గా తెలుస్తుంది. నేను అవన్నీ సేకరించలేదు, ఎందుకంటే ఆ వీడియోస్ అన్నీ నేను ఎతికి స్క్రీన్ షాట్లు తీసి నేను మీకు పెట్టేసరికి అది నాకు చాలా టైం పట్టేసిద్ది. ఒక వీడియోకి వచ్చిన కామెంట్ల వరకు అందులో కూడా కొన్ని తీశాను, ఒక 4-5, అదే మీకు ఫస్ట్ ఫస్ట్ కనపడ్డ కామెంట్లు అనమాట. సో దయచేసి భార్యని మనం గుర్తించకపోయినా పర్లేదు కానీ మరీ తక్కువగా చేతకాని వాళ్ళలాగా చూడకూడదు. అందరూ అలా ఉండరు. కొంతమంది చదువుకోక లోకజ్ఞానం లేకుండా కొంతమంది ఉంటే, కొంతమంది లోకజ్ఞానం ఉండి కూడా ఇంట్లో సరైన సపోర్ట్ లేకుండా ఇంకొంతమంది ఉంటారు. కొంతమంది అంత కష్టపడుతున్నా కానీ భర్త కూడా కొంచెం కూడా ప్రేమ చూపించట్లేదు, ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు భర్త అయినా అర్థం చేసుకోవాలి కదా అని ఆలోచించే వాళ్ళు ఉంటారనమాట. సో అలాగా మనకి తెలియకుండా జీవితాంతం మనతో ట్రావెల్ చేసే వాళ్ళ మనసులో ఏముందో మనం తెలుసుకోకపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం అనమాట. ఎందుకంటే వాళ్ళకి చెప్పే స్పేస్ మీరు ఇవ్వట్లేదు అంటేనే వాళ్ళు మీ దాకా అవి తీసుకురావట్లేదు. వాళ్ళు మీకు చెప్పినప్పుడు ఏదో ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక 10 నిమిషాలు టైం కేటాయించి వాళ్ళతో ఎలా మాట్లాడతామో అలాగా వాళ్ళకంటూ కొద్దిగా టైం అనేది కేటాయించి వాళ్ళ మాటలు మీరు విన్నట్లయితే కనుక మీ మధ్యన చాలా వరకు ఈ మనస్పర్ధలు అనేవి ఉండవు. భార్య మన గురించి వాళ్ళ మనసులో నెగిటివ్గా ఫీల్ అవ్వకుండా ఉంటారు అనేది నా అభిప్రాయం అనమాట. నాకు తెలిసిన ఈ టీ షాపుల దగ్గర వాటి దగ్గర వీటి దగ్గర కూడా జనాలు ఫోన్లో చెప్పేది ఒకటి, వీళ్ళుండే ప్లేస్ ఒకటి. టీ కొట్టు దగ్గర ఉంటారు, నేను అక్కడున్నానని చెప్తారు. ఇలాగా వాళ్ళను ఫోన్ కట్ చేసిన తర్వాత వాళ్ళని తిట్టుకోవటం కానీ ఇలాంటివి నా ఏజ్ పరంగా నేను చాలా వరకు చూసుకుంటూ వచ్చిన వాటిలో ఇలాంటివి చాలా వరకు అయితే నేను చూశాను. సో దయచేసి ఏంటంటే ఇదిగో ఇలాగ ఇప్పుడు ఇది నేను ఒక్కడిని చేస్తున్నాను. ఒకవేళ నేను లేకపోయి ఉంటే కనుక నేను షాప్కి వెళ్ళి ఉంటే మా ఆవిడే చేసుకునేది. ఇల్లంతా ఊడ్చుకోవాలి, తూడ్చుకోవాలి, ఇద్దరిని పిల్లల్ని చూసుకుంటూ ఇల్లు చూసుకుంటూ. ఒకవేళ యూట్యూబ్ చేస్తే యూట్యూబ్లో చేసే కానీ, ఒకవేళ యూట్యూబ్ లేదు ఏదైనా పనికి వెళ్ళే వాళ్ళు అయితే పనికి వెళ్ళేవాళ్ళు. అలా కాకుండా ఇంట్లో ఖాళీగా ఉండేవాళ్ళు అయితే ఇల్లు, ఇంట్లో పిల్లలు, ఫుడ్డు, అవన్నీ టయానికి సమకూర్చి అంట్లు అవన్నీ తోముకొని మళ్ళీ వచ్చేసరికి వాళ్ళ పనులు, మన పనులు, ఇంట్లో పనులు.
ఫ్రెండ్స్ ఇదిగో మొత్తం అయితే శుభ్రంగా సర్దేశాను, కనిపిస్తుంది కదా. ఇంక కొంచెం చీపుర్లో వేసేస్తాను.
ఇన్ని పనులు చూసుకుంటూ వాళ్ళు అంత కష్టపడుతుంటే మనం వాళ్ళని గుర్తించకపోగా ఇంకా వాళ్ళని మనం తక్కువగా చూడటం అనేది కొద్దిగా మీరు ఆలోచిస్తారు అని ఇలాగే ఎవరన్నా దయచేసి నెగిటివ్గా తీసుకోమాకండి. ఇలాగే ఎవరైనా సరే తన భార్యకి టైం కేటాయించకుండా తను ఏం చెప్తుందో అర్థం చేసుకుని వాళ్ళు ఎవరన్నా ఉంటే కొద్దిగా దయచేసి వాళ్ళకు కొంచెం టైం కేటాయిస్తారని అనుకుంటున్నాను. ఇంతకుముందు మన వీడియోలు లక్షల్లో చూసినప్పుడు కూడా చాలామంది ఇవే చెప్పారు, మీరున్నంత కలిసిమెలిసిగా మా ఇంట్లో మేము ఉండమండి, ఇదండి పరిస్థితి, ఇలా ఉంటుంది మా ఇంట్లో అని చెప్పి మా ఆవిడికి చెప్పటం, ఇలాంటి సందర్భాలు అయితే నేను అబ్జర్వ్ చేశాను. అందుకని ఈ సందర్భంగా చెప్పాలనిపించింది. ఎందుకు అంటే మా ఆవిడ లేకపోతే నాకున్న ఆ మైండ్లో ఆ ఫీలింగ్ ఏదైతే ఉందో ఒంటరి వాళ్ళం అయిపోయాము ఏంట్రా బాబు అన్న ఒక రకమైన ఫీలింగ్ ఉందన్నమాట. అందుకోసం నేను చెప్తున్నాను. అను ఎక్కడికి వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది, అను ఒక్కదాన్ని ఎందుకు పంపాను అనే దానికి కూడా నేను కారణం అను తీసిన వ్లాగ్లో అయితే చెప్తుందనమాట. ఇంకో విషయం నేను మీకు చెప్పా కదా రాత్రి ఒక అడ్వెంచర్ జరిగిందని. ఇది చిన్నపిల్లలకు సంబంధించిందండి. అంటే ఒక ఏజ్ అంటే 18, 19 వచ్చిన పిల్లలకు సంబంధించిందండి. రాత్రి అను ఊరు వెళ్ళిన తర్వాత నేను పార్సిల్స్ అవన్నీ ఇచ్చేసి ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యాను. ఫ్రెష్ అయ్యి మా బాబాయ్ గాడు ఉంటాడు కదండి, ఆడు నేనేమన్నా తిందామని చెప్పేసి అనుకున్నాము.
వాడేమో ఇంటికి వెళ్ళి ఇంకా రాలేదు, ఏంటి వీడు ఇంకా రావట్లేదు అని చెప్పి చూస్తే వాడు పడుకుని పోయాడు. సరేలే అని ఒక్కనే అని చెప్పేసి నేను వెళ్ళి పుల్కా అవి తినేసి ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చేసి టీవీ చూస్తూ ఉన్నాను, ఫోన్ నొక్కుతూ ఉన్నాను. ఈలోపు 11:30 12ంటికి వాడికి మెలకువ వచ్చిందంటే లెగిసాడు. బాబాయ్ సారీ బాబాయ్, ఇలాగ నేను పడుకుని పోయాను, ఏం చేస్తున్నావు అంటే ఇలాగా ఫోన్ నొక్కుతున్నాను రా అంటే సరే వస్తున్నాను బాబాయ్ అని చెప్పి ఇంటికి వచ్చాడు. ఆ టైంలో వాడు నేను కలిసి తిందాం అనుకున్నాం కదా, వాడేం తినలేదనమాట. 12 అయిపోయింది కదా, సరే పదరా విజయవాడ బస్ స్టాండ్ కానీ ఏమైనా తిందామని చెప్పేసి విజయవాడ బస్ స్టాండ్ దాకా వెళ్ళి ప్లెయిన్ దోశ అయితే తిన్నాము. తిని అటు నుంచి అటు ఇప్పుడు ఏం వెళ్తాము ఇంటికి, సరదాగా అలాగా తిరిగినట్టు ఉంటుందిలే బండి మీద అని చెప్పేసి అలా బెంజ్ సర్కిల్ దగ్గరికి వెళ్తే బెంజ్ సర్కిల్ దగ్గర టీ అమ్ముతూ ఉంటారనమాట. బెంజ్ సర్కిల్ దగ్గర అమ్ముతారు, బస్ స్టాండ్ దగ్గర అమ్ముతారు. అలా వెళ్ళినట్టు ఉంటుందిలే, అటు నుంచి అటు హైవే మించి వారధి మించి ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి వెళ్ళాము. ఇంతలో ముగ్గురు కుర్రోళ్ళు అండి, నార్మల్గా చూస్తూ ఉంటాం. ఆ ముగ్గురు కుర్రోళ్ళు బండి తోలుతున్నారు. అటు తిప్పుతూ ఇటు తిప్పుతూ అటు తిప్పుతూ కొంచెం ఎచ్చులుగా అటు తిప్పి ఇటు తిప్పి ధడేలు మన వచ్చి మా ముందు పడ్డారు. జస్ట్ మిస్. కొద్దిగా మేము వాళ్ళని గమనించకుండా కనుక వస్తే కనుక వాళ్ళు మా బండిని గుద్ది మా మీద పడేవాళ్ళు. మేము వాళ్ళని గమనించాం కాబట్టి మేము పక్కకు జరగడంతో వాళ్ళు వచ్చి మా పక్కన పడ్డారనమాట. బండి స్కిడ్ అయిపోయి వాళ్ళు అలా పడ్డారు. అంటే వాళ్ళు మా వైపు వచ్చేసారు. అంటే ఇలా మెలికలు మెలికలు తిప్పారు, పాములాగా మెలికలు మెలికలు తిప్పారు. అది స్కిడ్ అయ్యి కింద పడ్డారు. నేను చెప్పేది ఏంటి అంటే అలా పడ్డారు కదా, నేను ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే వాళ్ళకి ఇచ్చిన బండి అర్ధరాత్రి పూట ఫ్రెండ్స్తో తిరుగుతూ వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా తోలితే పర్వాలేదు, కానీ వాళ్ళు అదుపు తప్పి అనవసరంగా రాత్రి నాకు తగిలి నా మీద పడుంటే, నా కాలుకి ఏదైనా ఫ్రాక్చర్ అయ్యి ఉంటే, ఇద్దరు చిన్నపిల్లలతో మా ఆవిడ ఇప్పుడు ఇన్ని పనులు యూట్యూబ్లో వీడియోస్ ఇవన్నీ ఎంత బర్డెన్ అయిపోయేదండి. మా ఆవిడ మీద ఇంకొక రాయి పడ్డట్టే కదా. సో అదే వాళ్ళు ఏ గ్రౌండ్లోనో అలాంటి హెచ్చులకు పోయి పడితే అది వాళ్ళకి దెబ్బ తగిలితే అది వాళ్ళ వరకు ఉంటుంది. కానీ వాళ్ళు అలా చేయటం వల్ల వాళ్ళు వచ్చి మా మీద పడి అది మాకు డ్యామేజ్ అయ్యి మాకేమన్నా ఇరిగితే మా కొన్ని కొన్ని ఇంట్లో వాళ్ళే సంపాదించాలి. ఇప్పుడు పెద్ద వయసు వచ్చిన అమ్మా నాన్నలు ఉంటారు.
అలాంటి ఫ్యామిలీలో వాళ్ళొక్కళ్ళే సంపాదిస్తూ ఉంటారు. వీళ్ళ వల్ల వాళ్ళకి ఏదైనా ఎఫెక్ట్ అయ్యి వాళ్ళు మంచాన పడితే ఆ కుటుంబం మొత్తం అప్పులు చేసి ఆ 20 రోజులు గడిపి అవి తీర్చడానికి ఒక 6 నెలలు కష్టపడి ఎంత ఇబ్బందిగా ఉంటుందో అది ఆ కుటుంబానికి తెలిసిద్ది అనమాట. సో మీరు పిల్లలకి బళ్ళు ఇచ్చేటప్పుడు వాళ్ళ మీద ఉన్న గారాబంతో మీరు పిల్లలకి బళ్ళు ఇచ్చేసి వదిలేస్తే అది అవతల వాడికి ఎఫెక్ట్ అయిద్దేమో, మీకు ఎఫెక్ట్ అవ్వకపోవచ్చు, అది ఎదుటివాడికి అయిద్దేమో. సో దయచేసుకొని చిన్నపిల్లలకి బళ్ళు ఇచ్చేటప్పుడు గేర్లు బళ్ళు కాకుండా కొద్దిగా స్లోగా వెళ్ళే స్కూటీ బళ్ళు అలాంటివి ఇచ్చి అర్ధరాత్రులు అలా కాకుండా ఈ ఆదివారం పూట గ్రౌండ్లోని శుభ్రంగా నేర్చుకున్న తర్వాత అప్పుడు రోడ్ల మీదకి వదులుతారని చెప్పేసి కోరుకుంటున్నాను. సో ఇది ఎందుకు చెప్పాలి అంటే రాత్రి నాకు సడన్గా నా కళ్ళ ముందు అలా మెదిలింది. అరే ఏంటి అసలు ఆడు గుద్దేసి కరెక్ట్ కాలు పక్కొచ్చాడు, గుద్దేసి అంతకుముందు అనుకి చిన్న చిటికినేలికి దెబ్బ తగిలితేనే ఎంత ఇబ్బంది పడ్డదో, అప్పుడు లక్కీగాడు ఎంత ఇబ్బంది పడ్డాడు. ఆ ట్యాబ్లెట్లు వేసుకోవాలంటే అను ఏమో చిన్న సారీ లక్కీ గాడేమో చిన్న, అనుకేమో పెయిన్స్ ఎక్కువ ఉన్నాయి ఆ కాలికి దెబ్బ తగిలినప్పుడు. పెయిన్ కిల్లర్ వేసుకుంటే పెయిన్ తగ్గిద్ది, కానీ పెయిన్ కిల్లర్ వేసుకుంటే లక్కీ గాడు పాలు తాగుతున్నాడు, అది వేసుకోకూడదు. అదెంత క్రిటికల్ పొజిషనో ఇప్పుడు కూడా అదే. వాడు గబాలను గుద్ది కాలుకి ఏదన్నా అయితే ఇప్పుడు ఈ పార్సిల్ అన్నీ నేను తీసుకొని మంగళగిరి వెళ్ళాలి, ఆ పనులన్నీ చేయాలి, ఇంట్లో పనులు చూసుకోవాలి, పిల్లల్ని స్కూల్ దగ్గర దింపాలి, ఇవన్నీ ఎవరు చేస్తారు? అది చిటికలో తప్పింది కాబట్టి సరిపోయింది. సో అదండి నేను చెప్పాలనుకుంది ఏంటంటే, చిన్నపిల్లలకి బళ్ళు ఇచ్చేటప్పుడు దయచేసి ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలిగిద్దేమో అని చెప్పి కొద్దిగా అది ఆలోచించుకుని వాళ్ళు తోలగలరా, వాళ్ళకి ఆ క్యాపబిలిటీ ఉందా లేదా అని ఆలోచించుకుని బళ్ళు ఇవ్వండి. ఇంకోటి వైఫ్ గురించి చెప్పాను కదండి, ఇది నేను పర్సనల్గా నేను ఫీల్ అయ్యి నాకు ఎదుర్కొన్న సమస్యల వల్ల జనాల్లో నేను చూసినవి నేను మీకు చెప్తున్నాను. అంతేగాని నీ వయసుకి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా అంటే వయసుకి అనుభవానికి సంబంధం లేదు. సో దయచేసి అర్థం చేసుకుంటారని చెప్పేసి చెప్తున్నాను. కొంతమంది లేడీస్ కూడా ఈ మాటలు నచ్చవు, నువ్వు గాంగ చెప్పాలి మేము గాంగ వినాలి అని అనుకునే వాళ్ళు ఉంటారు. అవునన్నయ్య నిజంగానే మేము ఇలాంటి ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నాం, మా ఇంట్లో కూడా ఇలాంటి ప్రాబ్లమే ఉంది అనుకునే వాళ్ళు ఉంటారు. సో అదమ్మా. చూసారుగా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఇంట్లో పనులు నాకు చేయగలిగినంత వరకు నేను చేశాను. సో నేను చెప్పాను కదా స్టార్టింగ్లోనే, చాలామందికి ఈ వీడియో నచ్చదు, కొంతమంది లేడీస్ కూడా నచ్చదు. నువ్వేంటి అవసరం అని కొంతమంది అనుకుంటారు, కొంతమంది ఏమో ఎందుకు వాళ్ళ పనులు కూడా నువ్వు చేస్తావు, వాళ్ళు మమ్మల్ని చూసి అలా చేయండి ఇలా చేయండి అని అడుగుతూ ఉంటారు అని చెప్పేసి కొంతమంది జెంట్స్ అనుకుంటూ ఉంటారు. సో అందుకోసం అని చెప్పేసి నేను ముందుగానే చెప్పాను, ఈ వీడియో చాలామంది వరకు చాలా వరకు నచ్చదనమాట. ఇలాంటి పనులన్నీ చేసేటప్పుడే తెలిసింది ఇంట్లో ఆడవాళ్ళ కష్టం ఏంటి, వాళ్ళ విలువ ఏంటి అన్నది మనకు తెలిసేది ఈ టైంలోనే అనమాట. వాళ్ళు ఎన్ని పనులు చేస్తారు, ఎంత ఇదిగా ఉంటుంది, ఎంత స్ట్రెస్ ఉంటుంది, చిన్నపిల్లల్ని చూసుకుంటూ, ఇల్లు క్లీనింగ్ చూసుకుంటూ, ఫుడ్ రెడీ చేసి, బట్టలు ఉతికి అవి సర్దుకుని మడతలు పెట్టుకుని మస్తు ఉంటుంది. అవునా కాదండి? చాలామంది లేడీస్కి ఇళ్లలో గుర్తింపు కూడా ఉండదు. ఎంత కష్టపడుతూ ఉంటే కొంతమంది ఏమో నా భార్య ఎంత కష్టపడుతుందని చెప్పి చూసుకునే ఉంటారు, కొంతమంది ఏమో ఇంకా టైం కావలేదా, ఇదే నన్ను చేసింది, నేను ఇంకా ఆఫీస్లో బోల్డ్ అంత కష్టపడుతున్నా, పనిలో చాలా కష్టపడుతున్నా, ఇవి మాత్రం మేము చేయలేమా అని అంటూ ఉంటారు. దేనికి తగ్గ కష్టం దానికి ఉంటుంది అనమాట. ఒక వారం రోజులు ఇలాంటి పనులన్నీ చేస్తేనే ఇంట్లో ఆడవాళ్ళ విలువ తెలిసిద్ది అనమాట. అంటే కొంతమందికి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారనేది తెలిసిద్ది, ఎందుకంటే గట్టు మీద ఉన్నోడికి తెలియదు లోతు ఎంత ఉందన్నది, దిగినోడికే తెలిసిద్ది ఆ ప్రెషర్, ఆ మెంటల్ టెన్షన్. అలాగే ఇది కూడా అంతే, చేసే వాళ్ళకి తెలిసిద్ది అనమాట. సో నేను ఎలా చెప్పాను, నేను చెప్పిన విధానం మీకు ఏమనిపించింది, అది కరెక్టా కాదా అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంట్లో సఫర్ అవుతున్న వాళ్ళు ఎవరన్నా సరే, ఇదిగో అవును మా ఇంట్లో గుర్తింపు లేదు అన్న వాళ్ళు ఎవరన్నా సరే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? ఎందుకంటే ఒక షార్ట్ వీడియోలో చెప్పారు చాలామంది, మా ఇంట్లో ఇలాగే గుర్తింపు ఉండదు, మేము ఎంత కష్టపడ్డా కానీ గొడ్డులా కష్టపడ్డా కానీ వాల్యూ ఉండదు ఇంట్లో అని చెప్పేసి చెప్పారు. సో అందుకని చెప్పేసి ఈ వీడియో నేను వాళ్ళకి అంకితం చేయాలనుకుంటున్నాను. ఇంత కష్టం ఉంటుంది ఆడవాళ్ళు చేసే పనిలో కూడా. ఒకటి అర ఎవరన్నా మగాళ్ళు చూస్తా ఉంటే దయచేసి వాళ్ళకి హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు, కించపరచమాకండి, అంటే ఆ తొక్కలే అని చెప్పి తీసి పడేయమాకండి దయచేసి. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇప్పటివరకు చూసిన వాళ్ళు ఎవరన్నా లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి, ఏమన్నా ఇప్పటిదాకా ఏమన్నా అనిపిస్తే కనుక కామెంట్ పెట్టండి. మోస్ట్ చూసారుగా, ఇదంతా శుభ్రంగా సర్దేశాను, ప్లస్ మొత్తం ఊడ్చేసాను. ఇది కూడా మొత్తం సర్దేశాను. వీలైనంత వరకు మొత్తం సర్దేసి మొత్తం ఊడ్చేసాను అనమాట. సో నేను రెగ్యులర్గా చేసేది ఎంతో అంతవరకే చేశాను, అంతకుమించి ఓవర్ అయితే ఏం చేయలేదు. ఓకేనా? ఇదిగోండి బెడ్షీట్లు ఇవన్నీ మొత్తం సర్దేశాను అనమాట. ఎంతవరకు చేయగలుగుతామో అంతవరకు అయితే చేసానండి. కావాలని వీడియో తీసినా కదని చెప్పేసి ఓవర్గా కూడా ఏం చేయలేదు నేను. నేను మా ఆవిడ ఉంటే ఎంతవరకు చేసుకుంటామో అంతవరకు అయితే చేశాను. కావాలని అతికిమించి ఓవర్గా చేసి చూపించాలని ఏం చేయలేదు. ఇది ఇప్పుడే అను ఫోన్ చేసిందండి. లక్కీగాడు, అను, ప్రిన్సీ, సాజీ వీళ్ళంతా భోజనాలు అయితే చేస్తున్నారు. పలావ్ వండుకున్నారు, చికెను, గారెలంట, నిన్నేమో చేపలంట, మస్తుగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు. సో అయితే ఒక 5 నిమిషాలు అలా ఫ్యాన్ కింద కొద్దిసేపు అలా కూర్చొని, మధ్యాహ్నం అయిపోయింది అనమాట టైము, 1:30 దాకా అవుతుంది. సో కొంతసేపు అలా కూర్చొని రెస్ట్ తీసుకొని తర్వాత వెళ్ళి ఫుడ్ ఏమన్నా తెచ్చుకొని వ్లాగ్ అనేది కంప్లీట్ చేస్తాను. ఓకేనా? కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకున్నానండి. ఇంకా బయలుదేరి వెళ్ళి ఏమన్నా ఫుడ్ తెచ్చుకుంటాను. నా ఒక్కడిగా కొద్దిగా వండుకోవడం దేనికి, 100 రూపాయలు పెట్టి ఏదన్నా బిర్యానీ అలా తెచ్చేసుకుంటాను. సో వెళ్ళి ఫుడ్ తెచ్చుకుంటాను. ఇదిగోండి వెళ్ళి కిచిడి అయితే తెచ్చుకున్నాను మా ఊర్లో నేను అనమాట. సో ఇంకా ఫుడ్ అనేది తినేసి, ఇంకా నాకు చేయడానికి కూడా పనులు అనేది ఏమీ లేదు. కొద్దిగా ఫుడ్ అది తినేసి కొంతసేపు ఫోన్లో వీడియో ఉంది కదా అది ఎడిట్ చేసుకుని కొంతసేపు పడుకొని మళ్ళీ సాయంత్రం లేచి ఫ్రెష్ అది అవుతానమాట. సో అది అను లేకపోతే ఈ డే అనేది ఇదిగో ఇలా గడిచింది. సో ఇప్పుడు దాకా చూసిన వాళ్ళందరూ దయచేసి ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే సరే, బాయ్ అండి.